హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel. Video మాత్రం లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఈరోజు ఏంటంటే మేము మూవీకి వెళ్తున్నాం అనమాట. ఈ బుడ్డదాన్ని రెడీ చేయాలంటే వాళ్ళ డాడీ నేనండి, నేనైతే అస్సలు కాదు. ఎట్లా అంటే చూసారు కదా, వాళ్ళ డాడీని అట్లానే పట్టుకొని ఉంటుంది, షర్ట్ కూడా వదిలితే ఎక్కడ పారిపోతాడు అని చెప్పి వాళ్ళ అన్న వెళ్ళినందుకు పెద్ద గోల. సరేలే ఎందుకులే అని చెప్పని ఇంట్లో వేయకుండా షూ బయట తీసుకొచ్చి షూ ర్యాక్ పైన కూర్చొని వేస్తాను. వాడు అట్లా పోతున్నా కూడా దానికి రచ్చ అనమాట, ఎక్కడ వెళ్ళిపోతున్నారో దాన్ని వదిలేసి అని చెప్పని ఏడుపు మొహమే పెట్టున్నారు చూసారా. ఆమెని వదిలి వెళ్ళిపోకూడదు అనమాట, అందరూ ఆమె పక్కనే ఉండాలి, అప్పుడైతేనే దానికి ఫుల్ సాటిస్ఫాక్షన్. బైక్ ఎక్కే దగ్గర అయితే నాకు పెద్ద రచ్చ ఏంటంటే తను ముందెక్కాలని, వాళ్ళని వెనక పంపించాలని చెప్పని. ఇక్కడ చూసారా, నాకు ఒక డొక్కుల హెల్మెట్ ఇచ్చాడు. అడిగితే మాత్రం నువ్వు ఆర్డర్ పెట్టుకోవచ్చు కదా, ఇంట్లో బట్టలు మా బట్టలతో సహా అన్ని నువ్వే కదా ఆర్డర్ పెడతావు, ఇది కూడా పెట్టుకోయేమి అని చెప్పని సింపుల్ డైలాగ్ ఒకటి కొడతాడు. ఇంక ఇదేంటంటే మార్నింగ్ టైం వెళ్తున్నా మూవీకి, అప్పుడే టికెట్స్ ఉన్నాయనుకుంటాను. అది కాకుండా మాకు మళ్ళీ మా మెయిడ్ టైమింగ్స్ కూడా చూసుకోవాలి కాబట్టి ఇంకా మార్నింగ్ వెళ్తూ ఉన్నాం. అదే ఫీనిక్స్ మాల్ అనమాట. ఇక్కడ ఒక పెద్ద రచ్చ ఏంటంటే బైక్ అనేది పార్కింగ్ చేయాలంటే లోపల ఒకరే వెళ్ళి పార్క్ చేయాలంట, మిగతా వాళ్ళందరూ వేరే గేట్ నుంచి వెళ్ళాలా, ఎంట్రన్స్ గేట్ నుంచి వెళ్ళాలా అని చెప్పని. బా చందు వేసుకున్నాడు, చిన్నగా తిట్టలే. పార్కింగ్లో సాంగ్ వస్తా ఉంటే డ్యాన్స్ చూడండి మీరే.
ఏమైంది చందు?
ఆమె డాన్స్ చేస్తా వస్తుంది.
బా ఎత్తుకోవాక నడిపించిందు.
విన్నారా, చందు అయితే దాత్రి నేర్చుకోబోతా అన్నాడు, ఎందుకంటే తను డ్యాన్స్ చేస్తా రావట్లేదంట అసలు, అట్లానే ఉంటుందంట. ఇంకా మూవీకి రావాలంటే ఇటు సైడ్ రావాలా పీవీఆర్కి. యాక్చువల్గా ఏంటంటే మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమై ఉంటుంది మమ్మల్ని అలో చేయలేదని చెప్పని. అవునంటే అలో చేయలేదు, ఎందుకంటే ఇది బుక్ చేసేటప్పుడు చందుకు ఒక పాపప్ లాగా వచ్చిందంట, అంటే కిడ్స్ని అలో చేయరు అని చెప్పని. బట్ స్టిల్ అదేముందిలే అని చెప్పని వచ్చాడు. నాకు అప్పుడే అనుమానం కొడతా ఉన్నింది ఇది అలో చేయరేమోలే అని. ఎక్కడ చూసారా రాత్రి వాళ్ళ డాడీ కాల్ పట్టుకొని, ఎందుకంటే ఎక్కడ పారిపోతాడో అని చెప్పని. ఇక్కడ చెప్తున్నాడు దత్తుకి, దత్తు దాత్రిని చూస్తా ఉన్నాడు, కేర్ చెయ్యి, నేను వెళ్ళి అక్కడ కనుక్కొని వస్తాను అని చెప్పని వెళ్ళాడు. తీరా చూస్తే అవును నిజమే, అక్కడైతే అస్సలు అలో చేయట్లేదు. పేరెంట్స్కే పేరెంట్స్ మా పిల్లలే కదా అని చెప్పి రిక్వెస్ట్ చేసినా కూడా లేదండి, ఎందుకంటే చాలా వైలెంట్గా ఉంటాయంట, అందుకని మూవీ అలో చేయము అని చెప్పారు. సో అది మంచికే అని చెప్పాలి యాక్చువల్గా అయితేను. ఈయన ఎందుకు అట్లా చూసుకోకుండా తీసుకొచ్చేయడం మాకైతే అర్థం కాలేదు. ఇంకా చేసేది ఏమి లేక మీరే చూడండి, అక్కడైతే పెద్ద గొడవే జరుగుతూ ఉంది. మాలాగే చాలామంది కూడా ఉన్నారు, కానీ అది మా మిస్టేకే, తెలుసు కూడా ఇట్లా వచ్చామని చెప్పని. చూసారా దత్తు దాత్రిని ఎంత కేర్గా తీసుకున్నాడో. అసలు చెప్తే దత్తు ఇట్లా చెయ్యి, దాత్రిని కేర్గా చూసుకో అని చెప్పంటే చూసుకుంటాడు. అట్లా అని చెప్పని ఆహా ఏంది ట్వంటీ ఫోర్ అవర్స్ ఇట్లా ఉంటారు అని అనుకోవలేదు. గొడవలు మామూలుగా ఉండవన్నమాట. మొత్తం గొడవ పెట్టేదంతా అదిగో ఆ బుడ్డది ఉంది అదే అదేను. ఎందుకంటే వాడు ఏది కావాలంటుందో అదే కావాలన్నమాట. అది లేకుండా అస్సలు ఒప్పుకోదు, గందరగోళం చేసేస్తుంది. వాడేమో లేదు ఇది నా నాది కదమ్మా పాడైపోతుంది అని చెప్పని అంటాడు. అక్కడ ఇద్దరికి పడుతుంది అనమాట. ఇక్కడ పెద్ద డిస్కషన్, మేనేజర్లు అందరూ వచ్చారు, అయినా కూడా ఏం చేయలేకపోయారు, అస్సలు ఒప్పుకోలేదు. ససే మేరే నువ్వే కావాలంటే మీరు వెళ్ళండి అన్నారు. చందు ఒక్కడంటే ఎట్లా వెళ్తారు, ఇంకా పిల్లల్ని నన్ను అక్కడ వదిలేసి కుదరదు కదా. So what is the solution అని చెప్పని సెకండ్ ప్లాన్ ఏంటి, ప్లాన్ బి అని అడిగితే అప్పుడు చెప్పారు ఇంకొక మూవీ ఏమైనా చూసుకోండి దానికి వెళ్ళండి అన్నారు. ఇంకా అక్కడ మొత్తం చూస్తే ఒక్క డెవిల్ మూవీ తప్ప ఏమీ లేదనమాట. అబ్బా అనుకున్నాం, వచ్చింది ఒకదానికి. మా వాడికైతే ఫుల్ రచ్చ, అది చూడాలని చెప్పి సలారు. ఇంకా తెలి ఇంక చేసేది ఏం లేక అది ట్వెల్వ్ ఓ క్లాక్ అన్నారు. యాక్చువల్గా ఈ సలార్ అయితే లెవెన్ ఓ క్లాక్కే, వన్ అవర్ మధ్యలో గ్యాప్ ఉంది. అది కాకుండా అర్లీగా తిన్నారు వీళ్ళు. దత్తు డాడీ నాకు ఏదో ఒకటి స్నాక్స్ కావాలా అని చెప్పి అన్నాడు. ఇంకెందుకులే అని చెప్పని బయటకు వచ్చి ఇంకా ఉంది కదా టైం అని చెప్పా. ఈమెను ఇక్కడ కూర్చోబెడితే ఈమె తెగ ఊగిపోతుంది అనమాట. ఈమె ఎంజాయ్మెంట్ మామూలుగా లేదు. పట్టుకోకూడదంటే ఎవరు ఆమెను అట్లనే వదిలేయాలంట. మాల్లో ఆల్వేస్ ఒక మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటుంది కదా, దాన్ని చూస్తే చాలు, అది వింటే చాలు దానికైతే ఎక్కడ లేని ఊపంతా వచ్చేస్తుంది. ఏదో ఒక బార్బీ డాల్లా కూర్చోంది, వాళ్ళ డాడీ పట్టుకుంటా అన్న అస్సలు వదలలేదు. నిలబడుకోవాలని చెప్పి చూడండి, నిలబడుకుని మరీ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. చాలా క్యూట్గా అనిపించింది. ఇంకా ఇక్కడ నుంచి వాడికి మా వాడికి స్నాక్స్ అడిగే లోపల వెళ్ళామన్నమాట. రిలయన్స్ ఉంది, స్మార్ట్ బజార్ అని చెప్పని, చాలా తక్కువ ఉంటాయి కాస్ట్ కూడాను, రీజనబుల్గా ఉంటాయి. ఇంకా అక్కడికి వెళ్ళి ఏమైనా స్నాక్స్ తీసుకోండి అని చెప్పారు. చూసారా, దీని ముందు ట్రాలీలో కూర్చోబెట్టేయాలా, లేదనుకుంటే మనం మన వల్ల కాదు అసలు పట్టలేమన్నమాట. ఇంక మొత్తం అక్కడ ఏం కావాలి స్నాక్స్ ఆ వరకు అక్కడ వాళ్ళు తినేశారు. ఇంకా మళ్ళీ మూవీ టైం కదా వెళ్ళాం. నాకైతే మూవీ ఓకే ఓకే ఒక్కసారి చూడొచ్చు, నాకేమంత ఇదిగా ఏం అనిపించలే, అంటే అనుకున్న మూవీ కాదు కదా అని చెప్పని అనిపించింది. It's okay. ఇప్పటివరకు కూడా మేము సలార్ చూడలేదన్నమాట. నేను అనిమల్ చూడలేదు, సలారు చూడలేదు, ఏది చూడలే, రెండు చూడలేదు అసలు. నేను మూవీ చూసేదే తక్కువ, అది మా హస్బెండ్ ఫోర్స్ వల్ల మాత్రమే వెళ్తాము, సామాన్యంగా వెళ్ళాం. మూవీ అయిపోయింది, రిటర్న్ కూడా అయిపోతున్నాం అనమాట. మా మొహాలు చూసారా, అంటే అంత ఎంజాయ్మెంట్ లేదు. మా హస్బెండ్ చెప్తా అన్నాడు, చందు చెప్తా అన్నాడు, మీరు మీ క్యాబ్ బుక్ చేస్తారు కానీ వెళ్ళండి, నేను ఒక్కటే చూసుకొని వస్తాను అంట. అంటే ఊరికే అదేం లేదు. ఇంకా ఇంట్లో కోసం అని చెప్పి చిన్న చిన్న మొ మొక్కలు తీసుకున్నా, ఇండోర్ ప్లాంట్స్. అంటే ఒకటి క్యాక్టస్, ఇంకోటి వచ్చి జేడే, ఇంకోటి వచ్చి different type of money plant, అది మూడు తీసుకున్నాను. మేడం కూర్చున్నారు తిష్టేసుకొని, ఏం చేస్తున్నారు మీరే వినండి.
కూర్చున్నావు తిష్టేసుకొని కూర్చో.
రాత్రి కావాలా కావాలా?
అమ్మ తల్లే అని ఏందబ్బా సైలెంట్గా ఉంది అనుకుంటా ఉన్నా.
యాక్చువల్గా అయితే తను చిప్స్ అనేది అస్సలు తినదు. అది ఆ టైం లేట్ అయిపోయింది, ఆకలి బాగా వేస్తున్నట్టుంది. అది కావాలని చెప్పని నాన్న రచ్చ చేసి ఓపెన్ చేయించుకునిందంట. సామాన్యంగా తినదు, స్నాక్స్ మాత్రం తనకి పర్టికులర్గా ఉంటుంది. ఫుడ్ అయినా కర్రీ అయినా మనం కలిపి పెడతాం కానీ స్నాక్స్ మాత్రము సామాన్యంగా ఎలాంటిదంటే అలాంటివి తినదు.
ఓకే.
ఎక్కువ బనానా తినమంటే తింటుంది, కొంచెం ఫ్రూట్స్ టైప్ అట్లా తింటుంది. కానీ ప్రోమోగ్రానైట్ అట్లా ఇలాంటి చిప్స్ కానీ బిస్కెట్స్ కానీ అస్సలు తినదు. ఓ అంటే బిస్కెట్ ఒక్కసారి తింటుంది అంతే, ఇంకా అస్సలు తినదనమాట. ఇంక చేసేది ఏం లేక పాపం పోనీలే ఎప్పుడు రేర్గా అడిగింది కదా అని చెప్పి మేమే ఇచ్చామన్నమాట. ఆ ఒక్కటి ఇవ్వడానికి టైం తీసుకున్న కావాలా అని అడుగుతుంటేనే గోల పెట్టేస్తూ ఉండదు. ఇంకా త్రీ ఆ మూడు మొక్కలు తీసుకున్నా. నాకు ఈ జాడే ప్లాంట్ పైన పెద్ద నమ్మకాలు లేవు, ఎప్పుడు చచ్చిపోయేది నా దగ్గర ఉంటేను. ఇంకా ఇంటికి వచ్చాను. చూసారా నా బట్టలన్నీ నేను ఇంకా ఎండిపోయి అంటే బాగా ఆరిపోయి ఉంటాయిలే అని చెప్పి తీసుకొచ్చి పెడితే మళ్ళీ చల్లగా అయిపోతాయని మొత్తం తీసుకిందేసింది. పాపం మావాడు మళ్ళీ అన్ని పైన పెట్టాడు. ఇంకోసారి చూడండి మొత్తం లాగుతూ ఉందన్నమాట మళ్ళీ పడేయడానికి. చిన్నది కాదు ఇక్కడ ఉండేదైతేను. బట్టలు మడతేసినా కూడా అన్నీ మడతేసి నీట్గా పెడుతున్నా కూడా అట్ట వచ్చి ఇట్లా చూసే లోపల అన్నీ కిందేసేస్తుంది. అంటే వస్తువులతో ఆడుతుంది, వస్తువులతో బట్టలతో ఇట్లాంటి వాటితో ఆడుతుంది కానీ టాయ్స్తో ఆడదనమాట. దీని గేమ్ ఆల్వేస్ ఇదనమాట. ఎక్కి కూర్చొని ఇదిగో ఇట్లా ఎగురుతూ ఉంటుంది, చాలా క్యూట్గా ఉంటుంది. ఇట్లా ఎన్ని వీడియోస్ ఉన్నాయన్నమాట. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.